Welcome to Nenu mi Maddukuri. మరొకసారి మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను మీ నాన్నమ్మగా. ఈరోజు రెసిపీ ఏమిటనుకుంటున్నారు? అర కేజీ చికెన్ తోటి చికెన్ బిర్యానీ చేసేసుకుందాం. చికెన్ బిర్యానీ ఇలా చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. నానమ్మ తినకపోయినా సరే మరి మనవలు మనవరాండ్ల కోసం చేసి పెట్టాల్సి వస్తుంది, అందుకే చూపిస్తున్నాను. కొత్తవారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా పాతవారు చూస్తే ట్రై చేయండి, కామెంట్ రూపంలో తెలియపరచండి ఎలా వచ్చింది కూడా. నేను తిన్నా తినకపోయినా మరి మనవరాలు మనవళ్ళు అందరూ చూస్తున్నారు కదా, మనవళ్ళు మనవరాళ్ళు అందరూ కూడాను. పిల్లలు పెద్దమ్మ అని పిలుస్తారు. మరి పెద్దమ్మ అన్నంతకైనా నేను ఇలా చికెన్ బిర్యానీ మళ్ళీ మీకు అప్లోడ్ చేసి పెట్టాలిగా, అందుకని చెప్పేసి అరకిలో చికెన్ బిర్యానీ చేసి పెడుతున్నాను. ఈజీగా చేసుకోండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఉల్లి చట్నీ ఇలా చేసుకోవాలి, చిక్కటి ఉల్లి చట్నీ, రుచి మరింత పెరుగుతుంది అన్నమాట. మరొకసారి అడిగాను అనుకోకండి, కొత్త వారు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి, మీరు ట్రై చేయండి. ఇలా ఉల్లి చట్నీ ఇలా చిక్కగా చేసుకుంటే దాని రుచి మరో లెవెల్లో ఉంటుందన్నమాట. బిర్యానీ రైసు ఇలా పొడుగు పొడుగ్గా రావాలి, హోటల్ స్టైలు బిర్యానీ లాగన్నమాట. మనం హోటల్నే ఇంటికి తెచ్చేసుకుంటే పాలా, మాంసం ఎప్పుడూ కూడా ప్రాపర్ కుక్ అవ్వాలి, పొట్ట నొప్పులు అయ్యి రావమ్మ, మాంసం ప్రాపర్ కుక్ అవుతాయి. మరి మీ గోదావరి ఆడపడుచుని ఇలాగే ఆశీర్వదిస్తూ ఉండాలని కోరుకుంటూ
మేము గోదారోళ్ళమండి.
ప్రాసెస్లోకి వెళ్తే అరకిలో చికెన్ మీడియంగా కొట్టించుకోవాలి. మీడియంగా కొట్టించుకుంటే ముక్క ప్రాపర్ కుక్ అవుతుంది. పెద్ద పెద్ద ముక్కలు అవుతే ప్రాపర్ కుక్ అవుతుందో లేదో నాకు తెలియదు, కానీ మీడియం ముక్కలు అవుతే తినడానికి బాగుంటుంది, ప్రాపర్ కుకింగ్ బాగుంటుంది, చేయడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. ఈ సైజు ఇలా తీసుకోండి, ఇలా తీసుకుంటే చాలా బాగుంటుంది. రుచి సరిపడగా కొంచెం ఉప్పు, ఎక్కువ వేయకూడదు, మాంసం మళ్ళీ ఉప్పు పట్టేస్తుంది అన్నమాట. కొంచెం పసుపు, ఇంట్లో కొట్టుకున్నటువంటి కారం ఒక స్పూనున్నర వేసి ఇప్పుడు గుప్పుడు పుదీనా వేయాలి. గుప్పుడు పుదీనా వేసేసి ఇంట్లో కొట్టినటువంటి గరం మసాలా అర స్పూన్ వేసుకుని ఒక పెద్ద ఉల్లిపాయ 7-8 ముక్కలుగా కోసి వేసేయండి. పచ్చి ఉల్లిపాయ వేయడంలో టేస్ట్ భలే ఉంటుంది. ఒక అరచెక్క, కేజీ మాంసానికి అయితే ఒక కాయ పిండొచ్చు, అరకిలో మాంసం కాబట్టి ఒక్క చెక్క చాలు. 4 స్పూన్లు పెరుగు వేద్దాం. 4 స్పూన్లు పెరుగు వేసేసి మ్యారినేట్ చేసేసి 2-3 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. అప్పుడు ముక్క బిర్యానీలో జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, తినడానికి చాలా బాగుంటుంది, కుకింగ్ కూడా చాలా బాగుంటుంది. ఉప్పు కారం అన్నీ పట్టి ఉంటాయేమో ముక్కకి, అద్భుతంగా ఉంటుంది. బిర్యానీలో మాంసం ముక్క ఫ్లేవరు క్లీన్గా తెలుస్తుంది నీట్గాను. ఇందులో నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్టు వెయ్యను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తే మాంసాన్ని డామినేట్ చేస్తుంది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇప్పుడు మాంసం మాంసంలాగే టేస్ట్ తింటుంటే అది చికెన్ అని చెప్పేసి ఎవరైనా ఫ్లేవర్ కనిపెట్టగలరు అన్నమాట.
అంతే. ఇలా మ్యారినేట్ చేసేసుకుని శుభ్రంగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. 2-3 గంటలు మర్చిపోయి ఈ లోపల మన వాషింగ్ మిషన్లో బట్టలు తీసుకుని ఆరేసి వచ్చి పచ్చి ఉల్లిపాయ ముక్క మీకే చూపెడుతున్నాను. పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవడంలో ఈ బిర్యానీ ఫ్లేవర్ అద్భుతంగా ఉంటుంది. ఈ మాంసం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని చక్కగాను ఈ లోపల మనం వాషింగ్ మిషన్లో బట్టలు అవి ఆరేసేసుకుని షింక్లో గిన్నెలు కడిగేసుకుని కిచెన్లో పని అంతా చేసేసుకుని అప్పుడు మనం బిర్యానీ చేసుకోవడానికి రావచ్చు అన్నమాట. ఈజీగా ఉంటుంది. మా ఇంట్లో పని మనిషి అది ఉండదు, మేమే చేసుకుంటాం. చాలా ఆడతా పాడతా బ్రెయిన్ హ్యాపీగా ఉంటుంది. వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించక్కర్లేదు. ఇలా తడిచేయట్టి శుభ్రంగా తుడిసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఖాళీగా ఉన్నవాళ్ళు వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటారు. బిజీ బిజీగా ఉన్న వాళ్ళని పక్క వాళ్ళ గురించి పట్టించుకునే అంత కోరిక కూడా ఉండదు, ఖాళీ కూడా ఉండదు అన్నమాట. మరి మీరు అందరూ బిజీ చేసేసారుగా. 2 గ్లాసులు బియ్యం పోస్తున్నాను. ఇది పావు కేజీ గ్లాస్ అన్నమాట. అరకిలో బియ్యం, అరకిలో మాంసానికి అరకిలో బియ్యం పోయండి. 2-3 సార్లు కడిగేసినటువంటి బియ్యంలో ఒక కప్పుడు వాటర్ పోసేసి ఫిల్టర్ వాటరు మూత పెట్టేద్దాం. బియ్యం చక్కగా ఊరి పొడుగ్గా మేకు మేకుల కింద వస్తాయి నమ్మండి. 3 ఉల్లిపాయలు బొడ్డులు తీసేసుకోండి అమ్మ. ఉల్లిపాయలు ఎప్పుడు బొడ్డులు ఉండకూడదు, బొడ్లు వల్ల చాలా రోగాలు వస్తాయి. 10 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, కారం ఎక్కువ ఉంటాయి పచ్చిమిరపకాయలు. కొంచెం పుదీనా తీసుకున్నాను అన్నమాట. ఈ 4 ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ ఏమో ఫ్రైడ్ ఆనియన్ చేయడానికి, 3 ఉల్లిపాయలేమో ఆనియన్ చట్నీ చేయడానికి అన్నమాట. ఆనియన్ చట్నీ నాన్న ముత్తప్పుడు కూడా ఏం ఊసిపోతే ఆనియన్ చట్నీ చేసుకు తింటుంది. ఎందుకు చెప్పండి? జుట్టు రాలకుండా ఉంటుంది, పెరుగు ఒంటికి మంచిది. నేను ఒక్కొక్కసారి అన్నం తినకుండా ఆనియన్ చట్నీ చేసుకు తింటాను, అంత ఇష్టం నమ్మండి. మీతో మాట్లాడుతా పచ్చిమిరపకాయలు సీరేసాను, నాట్లు పెట్టుకోవడమే, సీరుకోవడం అంతే. పుదీనా అవుతే నేను సుతలు ఉంటాయి కదా పుదీనాది, ఆ సుతలు మాత్రమే తెంపుతాను. అలా వదిలేస్తే ఆ కాడ పీచు ఉంటుంది అనమాట. ఫ్లేవర్ కూడా పుదీనా కాడనున్న ఫ్లేవర్ బిర్యానీ బాగా క్యాచ్ చేస్తుంది, రుచి మరో లెవెల్లో ఉంటుంది. అందరూ చేసే వంటలే, వేసే విధానం వండే విధానం తేడా ఉంటుందన్నమాట. ఇలా ఉల్లిపాయలు మరీ సన్నగా ఏమీ తరగక్కలేదు బిర్యానీకి, లావుగా కోసేయండి. ఎక్కువసేపు ఏగితే ఆ రుచి భలేగా ఉంటుంది. వంట అంటే పేషెన్సీ కావాలమ్మా, వంట అంటే పేషెన్సీ, నుంచుని అక్కడే కదలకుండా చేసుకోవాలి. చూడండి నేను ఈ లావు కోసానన్నమాట. ఈ లావు కోసుకుంటే మగ్గిపోతాయి, అద్భుతంగా మగ్గుతాయి. ఇలా లావు ఉండాలి, లావుగానే కోసుకోవాలి బిర్యానీకి ఎప్పుడు కూడాను. ఫ్రైడ్ ఆనియన్కి అయితే సన్నగా తురుముకోవాలి, బిర్యానీకి లావుగానే చేయాలి. ఫ్రైడ్ ఆనియన్కి ఇలా సన్నగా తరిమేసి ఇలా కట్ చేయాలి. ఇలా తురిమేసిన తర్వాత కట్ చేసి ఇలాగా నలపాలి, చేత్తో నలిపితే ఇడిపోతాయి, రేక రేకల కింద ఇడిపోతాయి, తొందరగా ఏగుతాయి అన్నమాట ఆయిల్లో వేయగానే. ఒక్క ఉల్లిపాయ చాలు, అర కేజీ మాంసం కాబట్టి ఒక్క ఉల్లిపాయ ఫ్రైడ్ ఆనియన్ కట్ చేశాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఈ ప్లేట్లో వేసేద్దాం. ఇవి బిర్యానీ పార్ట్ అన్నమాట. ఏ పార్ట్కి ఆ పార్టే తీసుకుంటే మనకు వంట ఈజీ అయిపోతుంది. అన్నీ సరి చేసుకుని అక్కడ పెట్టుకుంటే హాఫ్ అన్ అవర్లో వంట చేసుకుని బయటకు వచ్చేయచ్చు ఈజీగా. ఇప్పుడు ఆనియన్ చట్నీకి నేను ఇలా చిన్న ఉల్లిపాయలు ఇలా చిన్న ముక్కల కింద కొయ్యండి, చిన్న చిన్న ముక్కల కింద కొయ్యాలన్నమాట. కోస్తే ఆనియన్ చట్నీ మరో లెవెల్లో ఉంటుంది. మొత్తం ఆనియన్ ముక్కలు ఇలా కట్ చేసేసి బకెట్లో వేసుకుని, నేను అయితే ఉల్లి చట్నీకి ఈ బకెట్ భలే వాడతాను, బాగుంటుంది, భలే అద్భుతంగా ఉంటుంది. నాకు చాలా ఇష్టం ఈ బకెట్, బొమ్మల బకెట్ లాగా ఉంటుంది అన్నమాట. ఒక్క పచ్చిమిరపకాయ చిన్న చిన్న చక్రాల కింద కోసేసి అవి కూడా వేసేయాలి. కొంచెం కొత్తిమీర నైస్గా కట్ చేసి వేసేసాను ఇందులో, అంతే. వేసేసి తిప్పి, ఇందులో ఒక టిప్ ఉంది చూపెడతాను మీకు. ఇది బాగా కదిపి అక్కడ పెట్టేసి ఆనియన్ చట్నీ టేస్ట్ రావడానికి ఒక టిప్పు చెప్తాను, గుర్తుపెట్టుకోండి. గ్రీన్ కొంచెం ఉప్పేద్దాం. కొంచెం ఉప్పేసి గ్రీన్ సోంపు జీలకర్ర వేపేసి పౌడర్ కొట్టుకుని ఒక సీసాలో పోసుకుంటాను. మనకి ఎప్పుడన్నా అన్నం అరగలేదన్నప్పుడు బొగ్గన వేసుకుని ఒక అర గ్లాసు వేడి నీళ్ళు తాగండి, ఈజీగా డైజెషన్ అయిపోతుంది. ఇప్పుడు ఇలాగా సోంపు జీలకర్ర పౌడర్ కొంచెం పావు స్పూన్ ఇందులో వేయడం వల్ల తిన్న ఆనియన్ చట్నీ చెడు తేనుపు రాకుండా ఉంటుంది, నోరు డైజెషన్ ఈజీగా అయిపోతుంది. చట్నీ ఆనియన్ చట్నీ టేస్ట్ మరో లెవెల్లో ఉంటుంది. వావ్, మేము ఎప్పుడూ తినలేదు, ఏంటో ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంది అంటారు. ఇది ఇలా నానమ్మలు చేసేవి చిన్న చిన్న టిప్పులు ఉంటాయి. ఆనియన్ చట్నీ పక్కన పెట్టేసుకుంటే మనం ఇంక బిర్యానీకి రెడీ అయిపోవచ్చు. పొయ్యి అంటించి మంట హై ఫ్లేమ్లోనే పెట్టాను. స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనె అంచులు ఇలాగ ఎప్పటికప్పుడు తుడుసు పెట్టుకోండి, కింద ఖరాబ్ అవ్వదు. మీకు అంతకన్నా డౌట్ ఉంటే టిష్యూ పేపర్ వేసుకుని ఒక ప్లేట్లో అక్కడ పెట్టుకోండి, టిష్యూ లాక్కుంటుంది. ఇవి మసాలా. ఒక స్టారు, 4 యాలక్కాయలు, 2 దాల్చిన చెక్కలు చిన్నవి, కొంచెం సాజీర, 2 బిర్యానీ ఆకులు చిన్నవి, 4 లవంగ మొగ్గలు, మధ్యలో ఉన్నది జాజికాయ ముక్క అన్నమాట, చిన్ని ముక్క, మరో లెవెల్ ఉంటుంది ఆ జాజికాయ ముక్క వేయడంలో టేస్ట్ ప్రాపర్ మారిపోతుంది, నమ్మండి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేసి మూత పెట్టేసాంగా ఫ్రైడ్ ఆనియన్కి ఒక్క 2 సెకండ్స్లో ఏగిపోయినాయి చూడండి. ఇవి తీసేసి ప్లేట్లోకి పక్కన పెట్టుకుందాం. లాస్ట్లోను బిర్యానీ మీద జల్లుకోవడానికి బాగుంటుంది. ఫ్రైడ్ ఆనియన్ వేస్తే బిర్యానీ టేస్టు సూపర్గా ఉంటుంది. నానమ్మ చేసే వంట లెస్ మసాలా మోర్ టేస్టీ, తక్కువ మసాలా ఎక్కువ రుచి. మసాలాలు వేసేసాను ఇందులో.
ఇంతే మసాలా. నానమ్మ ఇంతకు మించి మసాలాలు ఏమీ వేయదు. పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు కూడా వేసేద్దాం. పుదీనా పక్కన పెడదాం, తర్వాత వేద్దాం అన్నమాట. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా బాగా మగ్గాలి. ఇదంతా కూడా హై ఫ్లేమ్లోనే పెట్టి చేయాలమ్మా. హై ఫ్లేమ్లో పెట్టి చేసి ఆ పక్కన పనులు చేసుకుంటా ఈ మూత పెట్టేసి వంటిల్లు కదలకుండా ఒక్క 20 నిమిషాలు నాది కాదనుకుని వంటిల్లు కదలకండి. రుచికి సరిపడగా ఉప్పు. నానమ్మ నాన్ వెజ్ తినకపోయినా కూడా అందాస్గా చేసినా కూడా ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా కుదిరితే నమ్మండి. అందుకే ఇంత ధైర్యంగా చెప్పగలను అన్నమాట. మా మనవలు అయితే 6 నెలలకు ఒకసారి చేసినా కూడా నానమ్మ ఫ్లేవర్ ఎవ్వరికీ రాదు, టేస్ట్ అంత అద్భుతంగా చేస్తుంది అంటారు. స్మెల్ చూసి ఉప్పు సరిపోయిందో లేదో కూడా చెప్పేయచ్చు, నమ్మండి. ఉల్లిపాయలు ఇంకొంచెం వేగాలి. ఉల్లిపాయ ఏగితేనే రుచి బాగుంటుంది. కూర అయినా ఏదైనా కూడా ఉల్లిపాయ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వేసింది కూర రుచి వస్తుంది, బిర్యానీ అయినా సరే రుచి వస్తుంది. ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఉన్న మాంసం బయట తెచ్చేసుకుందాం. బయటికి తెచ్చుకుని మూత తీస్తున్నాను చూడండి. మూత తీసేటప్పటికి పెరుగు అన్నీ చక్కగా ముక్కలు పీల్చుకున్నాయి. ఇలాగ పీల్చుకున్నటువంటిది పక్కన పెట్టుకుందాం. ఒకసారి మూత ఓపెన్ చేసి తిప్పుతున్నాను చూడండి. ఇలా మొత్తం అంతా చక్కగా వేగింది. ఇలా బ్రౌన్ కలర్ వేగిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేద్దాం అమ్మ ఇందులోను. నేను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను, కెమెరా క్యాచ్ చేయలేదనుకుంటాను, ఇప్పుడు మీకు చూపించలేను నేను. అందుకని చెప్పేసి ఒక్క స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయండి అమ్మ, మర్చిపోకుండాను. అప్పుడే ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే కెమెరా ఆగిపోతుంది. కెమెరా ఆగిపోయి క్యాచ్ చేయలేదు. సరిగ్గా లాస్ట్ మినిట్లో వేయాలి అల్లం వెల్లిపాయ పేస్ట్, గుర్తుపెట్టుకోండి. ఇంకా మనం మాంసం వేసేస్తాము అన్నప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలన్నమాట. ఇప్పుడు వాటర్ కొలిసి పక్కన పెట్టుకున్నాను, బియ్యం డ్రైన్ చేసి పక్కన పెట్టుకున్నాను, పుదీనా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వేద్దాం. మాంసం వేసాక పుదీనా వేయాలన్నమాట. ఈ నీళ్లు 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి 3.25 వాటర్ తీసుకున్నాను అన్నమాట. 3.25 కరెక్ట్గా బాస్మతి అయితే 3.25 సరిపోతుందమ్మా. అంతే. ఇలా మూత తీసి బాగా కదిపి చూడాలి. మరొకసారి చెప్తున్నాను, లాస్ట్ మినిట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి మాంసం వేసేయాలి ఒక్కసారి కదిపేసి. అప్పుడు ఫ్లేవర్ భలేగా ఉంటుంది. ఎక్కువ వేయకూడదు అల్లం వెల్లిపాయ పేస్ట్, ఏగితే బిర్యానీ బాగుండదు. ఇప్పుడు పుదీనా కూడా వేసేసి మూత పెట్టేశాను. మూత పెట్టేసి బాగా కదిపి 2 నిమిషాలు ఉంచి తీస్తే మాంసంలో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా హై ఫ్లేమ్లోనే చెయ్యండి, బయటకు వస్తుంది. ఇలాగే మళ్ళీ 5-6 నిమిషాలు వదిలేసి మళ్ళీ కదిపితే ఇలాగ హై ఫ్లేమ్లో చేసినదే బాగుంటుంది అన్నమాట. ఎప్పుడు సిమ్లోను మీడియంలో పెడితే చికెన్లో ఉన్న వాటర్ బయటకు రాదు, గమనించండి. హై ఫ్లేమ్లో ఉంటేనే ఆ వాటర్ బయటకు వస్తుంది. గిన్నెకి ఎక్కడా అంటుకోకూడదు. మనం చేసిన వంట అంత బాగోవాలి. కొంచెం కొత్తిమీర వేసాను, నరికిన పెట్టుకున్నటువంటి కొత్తిమీర కొంచెం వేసాను. 2 స్పూన్లు ధనియాల పొడి వేయండి అమ్మ. లాస్ట్ మినిట్లోనే ధనియాల పొడి కూడా, ఇంకా నీళ్లు పోసేస్తాం అన్నప్పుడు ధనియాల పొడి వేయాలి. కరెక్ట్గా నేను షూట్ చేసుకున్నప్పుడు ఏ ఒకటి ఫోన్లు వస్తాయి, ఏదో ఒకటి మిస్ అవుతూ ఉంటుంది, క్యాచ్ చేయదు. రెండోసారి మళ్ళీ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయలేను కదా, అందుకోసం చెప్పాను అన్నమాట. 3.25 గ్లాసులు వాటర్ పోయండి, సరిపోతుంది. 1 అవర్ నానుంది కదా, వేసేటప్పుడు టక్కున ఉడికిపోద్ది రైస్, నమ్మండి. 1 అవర్ చక్కగా నానితే రైస్ తొందరగా ఉడుకుతుంది. మీరు హాఫ్ అన్ అవర్ అనుకోండి, 3.5 పోసుకోండి. కొంచెం బియ్యానికి నీళ్లు పడుతుంది, తక్కువ నానుతుంది కాబట్టి గుర్తుపెట్టుకోండి అమ్మ. ఈ రెండు కూడాను హాఫ్ అన్ అవర్ నానితే 3.5 పోసుకోండి, 1 అవర్ నానితే 3.25 పోయండి, సరిపోతుంది. ఒక 5 నిమిషాలు వదిలేసి ఓపెన్ చేస్తే నీళ్లు తెరల కాగుతున్నాయి నమ్మండి. తెరలు కాగుతున్నప్పుడు బియ్యం వేసేయాలి. మీరు కొత్తవారు అయితే ఉప్పు చూసుకోండి, కొంచెం ఉప్పుగా ఉంటే అప్పుడు బియ్యం వేయండి. నేను అనుభవం ఉంది కాబట్టి 45 సంవత్సరాల నుంచి మాంసంలో వేసిన ఉప్పు బిర్యానీలో వేసిన ఉప్పు సరిపోతుందని చెప్పేసి నేను కరెక్ట్గా పోసేసాను అన్నమాట. ఒక 5 నిమిషాలు తర్వాత ఇలా మూత ఓపెన్ చేస్తే బియ్యం 50% ఉడికిపోయి ఉంటాయి అన్నమాట. ముక్కలు బియ్యం పైకి వస్తాయి, నీళ్ళు అడుక్కెళ్తాయి ఇంక మిగిలినవి అన్నీ. మంట మీడియం ఫ్లేమ్కి పెట్టేశాను. కింద మీడియం ఫ్లేమ్కి పెట్టి ఈ పచ్చిమిరపకాయలు 2 బిర్యానీ ఆకులు వేసాను చిన్నవి, అవన్నీ ఏరేస్తాను. చిన్నపిల్లలు తినేటప్పుడు ఇవన్నీ ఏరుకోవడం కష్టం, అందుకని మనం ముందు అందులో ఉన్న సారం అంతా దిగిపోయింది ఆల్రెడీ నీళ్లు మరిగేటప్పుడు, ఇంకా అది తుక్కు కింద లెక్క. అందుకని చెప్పేసి పచ్చిమిరపకాయలు 2 బిర్యానీ ఆకులు ఉంటే ఏరేసేసి మాంసం అంతా పైకి తీసుకొస్తాను. ఇలాగ పైకి తీసుకొచ్చి బాగా పేర్చేసి ముక్కలు ఇలా పైకి మొత్తం అన్ని మాంసం ముక్కలు పైకి పెట్టుకుని ఫ్రైడ్ ఆనియన్ చిదిపి పోసేయాలి. ఇలాగ చిదిపి పోసేసి కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసేయాలి. చాలా ఈజీ అమ్మ, నానమ్మ చేసే వంట తక్కువ మసాలా ఎక్కువ రుచి, చాలా ప్రయాస పడక్కర్లేదు, ఈజీగా ఈజీగా చేసేసుకోవచ్చు. ఆడతా పాడతా టేస్ట్ అద్భుతంగా ఉండాలి. మనం వండుతుంటే 3 ఏళ్ళ అవతలకి వెళ్ళాలి స్మెల్. 3 స్పూన్లు స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి వేసి ఫోర్క్ తోటి ఇలా కదుపుదాం, అడుక్కెళ్తుంది అనమాట నెయ్యి మొత్తం అంతా అడుక్కు పీల్చుకుంటుంది. ఇప్పుడు సిమ్ మొత్తం పొయ్యి కట్టేసాను, పెద్ద పొయ్యి కట్టేసి చిన్న పొయ్యి మీదకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చిన్న పొయ్యి దీపంలా వెలుగుతుంది చూడండి, పక్కనే దీపం వెలిగినట్టే వెలుగుతుంది. అన్ని మీద ట్రాన్స్ఫర్ చేసుకుని 15 నిమిషాలు టైమర్ పెట్టేసుకోండి. నేనైతే ఇక్కడే ఉంటాను కాబట్టి చూసుకుంటూ ఉంటాను గడియారంలో. పక్కనే నా పొయ్యి మీద పక్కనున్న పొయ్యి మీద కొంచెం పెసరపప్పు బియ్యం కలిపి నేను పెట్టుకున్నాను అన్నం తినడానికి. నాకు మరి నాన్ వెజ్ తిన్నా కదా, నాకు రైస్ అన్నమాట అది. ఈ పొయ్యి పెద్ద పొయ్యి కట్టేసి చిన్న పొయ్యి మీద ఇలా పెట్టాను, దీపంలా వెలుగుతుంది చూపించానుగా. మరికొకసారి దాన్ని బట్టి నెమ్మదిగా పెట్టండి. మంట ఎంత చిన్నది ఉంటే బిర్యానీ అంత టేస్టీగా ఉంటుంది, నమ్మండి. ఇప్పుడు 15 మినిట్స్ అయిన తర్వాత నైఫ్ పెట్టి ఇలా గుచ్చి చూడండి, ఎక్కడ అంటుకుంటం లేదంటే బిర్యానీ రెడీ అయిపోయింది అని అర్థం. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి.
మేము గోదారోళ్ళమండి.
అంతే, 15 మినిట్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ 20 మినిట్స్ రెస్ట్ ఇచ్చి కదిపితే ఇలా ఉంటుంది. స్మెల్ అవుతే అద్భుతంగా ఉంటుంది, ఇల్లు అంతా పడుద్ది. విండో తలుపు తీసుంటే 3 ఇళ్ళు అవతలకి వెళ్తుంది. మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ట్రై చేసి ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియపరచండి. మీ అద్భుతమైన కామెంట్లకి నానమ్మ పొంగిపోతూ ఉంటాను. పొద్దున్న పూట 2 గంటలు, సాయంత్రం పూట 2 గంటలు మీ ప్రతి ఒక్కరూ కామెంట్ చేసిన వారందరికీ నేను ఆన్సర్లు ఇచ్చే పడుకుంటాను. మీరందరూ అంత అద్భుతమైన కామెంట్లు పెడుతుంటే, ఇంత ఆదరిస్తుంటే మరి నేను ఆన్సర్లు ఇవ్వకపోతే ఎలా? అందుకని చెప్పేసి కొంచెం కష్టమైనా కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆన్సర్ ఇచ్చి పడుకుంటానన్నమాట. ఇంతవరకు ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరందరూ తయారు చేసుకుని ఎలా వచ్చింది కూడా కామెంట్ రూపంలో తెలియపరచండి. ఈ ప్రేమ అభిమానాలు మీకు నాకు మధ్యలో ఇలాగే ఉండాలని కోరుకుంటూ, మరి నేను తినకపోయినా సరే ప్లేట్లో పెట్టి మీకు పెడుతున్నాను, మీరు తినండి. అద్భుతంగా ఉంటుంది. నానమ్మ చేసిన వంట 5 స్టార్ చికెన్ ఉన్నట్టు ఉంటుంది. మళ్ళీ చిదిపి చూపెడుతున్నాను చూడండి, ఇలా ఉండాలి చికెన్ బిర్యానీ చేసుకుంటే. హోటల్నే మనం ఇంటికి తెచ్చుకుని క్వాలిటీగా మనమే వండుకు తింటే బయట ఫుడ్డు తినాలనే కోరిక ఎవ్వరికీ రాదు, నమ్మండి. మరి నేను చిత్ర విచిత్రాలు వంటలు అయితే చేయలేను, కానీ డైలీ మీరు వండుకు తినే అన్నం, కూరలు, రకరకాల టిఫిన్లు ఇవి అయితే చూపించగలను. ఈ ఉల్లి చట్నీ ఒక్కొక్కసారి ఏమీ తినలేము అనుకున్నప్పుడు ఒక ఉల్లిపాయ కోసుకుని ఇలా సోంపు జీలకర్ర వేయించుకుని ఒక సీసాలో పోసుకోండి అమ్మా, కొంచెం పొడి వేసుకుని ఇలా చేసుకుని కప్పుడు ఉల్లి చట్నీ తినండి, జుట్టు రాలమన్నా రాలదు, అంత బాగుంటుంది. ప్రతి ఒక్కరూ కూడా జుట్టు రాలిపోతుంది, జుట్టు రాలిపోతుంది అంటారు. మరి ఇలాంటి ఫుడ్డులు తింటే జుట్టు ఎందుకు రాలిపోద్ది? ఆనియన్ ఎక్కువ తినాలి, జుట్టు రాలకుండా ఉంటుంది అన్నమాట. మరి మీరు చూపిస్తున్న ప్రేమాభిమానాలకి మీ నాన్నమ్మ ఎప్పుడు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇట్లు Nenu mi Maddukuri. Thank you.